హాయ్, హలో, నమస్తే. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? ఈరోజు వంకాయ కర్రీ చేసుకుందామండి. ఒక హాఫ్ కేజీ వంకాయ, కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, ఒక 5 చెంచాల పల్లీలు, ఒక 6 చెంచాల నువ్వులు, ఒక 2 ఉల్లిపాయలు. చాలా సింపుల్గా వంట రానాలు కూడా చేసుకోవచ్చండి, అంత సింపుల్గా ఉంటుంది. ముందు ఉల్లిగడ్డ పొట్టు తీసేసి సన్నగా తరుక్కోవాలి. దాని తర్వాత ఒక గిన్నెలో వాటర్ పోసేసి కొద్దిగా ఉప్పేసి వంకాయని కట్ చేసి అందులో వేసుకోవాలి. ఈ వంకాయలో చాలా విటమిన్స్ ఉంటాయండి. కనీసం వారానికి ఒక్కసారన్నా పిల్లలు పెద్దోళ్ళు తినాలి. చాలా అంటే చాలా విటమిన్స్ ఉంటాయి ఇందులో. ఇవి మరీ చిన్న కాకుండా పెద్ద కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి వంట ఇది. ఎవరైనా కొత్త వాళ్ళు కూడా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఈజీగా. ఫ్రెండ్స్, చాలామంది ఏదో సాధించాలి, ఏదో చేయాలి, ఏమో చేయాలని కలలు కంటుంటారు. కానీ దానికి ముందు జీవితం ఒక క్రమశిక్షణతో ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకెళ్తే అదంతా సాధ్యమవుతుంది. కేవలం కలలు కనడమే కాదు, ఆచరణలు కూడా పెట్టాలి. అవి దానికి కష్టపడాలి. ఇప్పుడు ఫస్ట్ పల్లీలు వేయించుకుందామండి. ఈ విధంగా వేగాలి. మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే మాడతాయి, పైన మాడితే లోపల వేగాయి. ఇప్పుడు నువ్వులు వేయించేటప్పుడు స్లిమ్లో పెట్టాలి. మీడియం ఫ్లేమ్ పెట్టినా హై ఫ్లేమ్ పెట్టినా కూడా అవి చిట్లు బయటపడే అవకాశం ఉంటుంది. లో ఫ్లేమ్ పెడితే అవి చిట్లు అయ్యి మంచిగా వేగుతాయి. చూడండి, నేను ఏ విధంగా వేయించానో ఆ విధంగా నువ్వులు వేయించుకోవాలి. వీటిని కూడా తీసి పక్క పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి మనం కర్రీ వండిన తర్వాత లాస్ట్లో యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకోవాలి. దీనికి నూనె ఎక్కువ పట్టదండి, ఒక 2 స్పూన్లు సరిపోతుంది నూనె. ఒక 2 స్పూన్ల నూనె వేసి వేడయ్యేదాకా ఆగాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయాలి. అవి కాస్త చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్కి వచ్చేదాకా వేయించుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మెంతికూర ఉంటే మెంతికూర కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది స్మెల్. దీనికి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్లో మంచిగా వేగింది, అల్లం వెల్లుల్లి కూడా వేగింది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కలిపిన తర్వాత ఈ వంకాయలు ఏవైతే కట్ చేసుకున్నామో అవి నీళ్ళలోంచి తీసి వేయాలి. ఈ కర్రీలో నీళ్ళు అస్సలే పట్టేయండి, ఓన్లీ ఫ్రై ఇది. ఇప్పుడు ముక్కలు సగం వేసుకొని మంచిగా ఈ మసాలా వాటికి పట్టే విధంగా కలుపుకోవాలి. దాని తర్వాత మిగతా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకుంటే కలపడానికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఏం లేదండి, ఒక 2 నిమిషాలకు ఒకసారి 2 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటే మంచిగా మగ్గుతాయి, మంచిగా ఉడుకుతాయి. వీటికి మూత వెంబడే పెట్టొద్దండి, చేదొచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ నిండా ఉప్పు వేశాను. తర్వాత మనం దించే ముంగట ఉప్పు చెక్ చేసుకొని మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు. ఒక 50% ఉడికిన తర్వాత చూడండి, దాదాపు ఒక 50-60% ఉడికింది, అంటే ఒక 5 నిమిషాల వరకు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు స్లిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మ్యాక్సిమం 90-95% ఉడికింది. ఇప్పుడు ఒక ముక్క పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది మనకి. చూడండి ఎంత బాగా ఉడికింది. మరీ మెత్త కూడా కావద్దండి. ఇప్పుడు నేను ఉడికించిన విధంగా ఉడికించండి. ఇప్పుడు దించే ముందు మనం ఒక 2 స్పూన్ల కారం పొడి, ఉప్పు తక్కువ ఉంది కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను. అంటే టోటల్ 1.5 స్పూన్ పట్టింది ఉప్పు. ఇది వేసిన తర్వాత కలిపి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఒకవేళ కొత్తిమీర లేకుంటే కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు ఏదైతే పొడి మనం మిక్సీ పట్టుకున్నామో ఆ పొడిని ఇందులో వేసి కలుపుకోవాలి. పొడి వేసి కలిపితే కూర దాదాపు అయిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి ఈ పొడితోటి. ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా చూసి. వంకాయ ఫ్రై ఒక నీళ్ళ చుక్క లేకుండా మంచిగా సూపర్గా ఉంటుంది. వీడియో చూసినందుకు చాలా చాలా thanks. ఇట్లు మీ వెంకటరెడ్డి.